శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిశ్రీ దశ దసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మనం ఇప్పుడు దాదాపు చెప్పేవాటి అన్నిటికంటే మరి వినతగింది, ఆచరించదగింది ఇది చాలా విశేషమైంది. ఇటువంటి విశేషమైన టైములు సంవత్సరంలో ఒక్కసారి వస్తాయి. మరి ఆషాఢశుద్ధ ఏకాదశి, అది తొలి ఏకాదశి అంటారు. ఆ రోజున శ్రీ మహావిష్ణువు ఏం చేస్తాడు? ఆయన యోగ నిద్రలో పాల సముద్రంలో యోగ నిద్రలో ఉంటాడు. ఆ యోగ నిద్ర ఎన్నాళ్ళు ఉంటాడు? కార్తీక శుద్ధ ఏకాదశి వరకు పాల సముద్రంలో యోగ నిద్రలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు భూలోకంలో తులసి వనంలో మరి సమస్త జీవరా జీవరాశుల్ని ఉద్ధరించడానికి వస్తాడు. ఆ శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉన్న టైము దేవతా పూజలకి, వ్రతాలకి, యజ్ఞాలకి, యాగాలకి, మరి చాతుర్మాస వ్రతాలకి చాలా విశేషమైన రోజులు. ఇప్పుడు ఆషాఢ మాసం అయిపోయింది, శ్రావణ మాసం ప్రారంభమైంది. ఈ శ్రావణ మాసం ఏమిటంటే varalakshmi vratham. ఈ భూలోకంలో చారుమతి అనేటువంటి ఒక బ్రాహ్మణ స్త్రీ, చిన్న పిల్ల. మరి పిల్ల ఎట్లాంటిదయా అంటే పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అని శాస్త్రం. ఆ పిల్ల పుట్టినప్పటి నుంచి శంఖము, చక్రము, గద, పద్మము ఇట్లాంటివి వేసి పసుపు, కుంకుమ, కుంకుమ, అక్షతలు ఇట్లాంటివన్నీ వేసి పూజిస్తుండేది. ఆ తల్లిదండ్రులకు ఏమీ అర్థం కాక పండితులైన వాళ్ళని అడిగితే, ఈమె పూర్వజన్మ సుకృతంతో పుట్టింది, ఆమె చిన్నప్పటి నుంచి ఊహ తెలియని రోజు నుంచి శ్రీ మహావిష్ణువు మీద, లక్ష్మి మీద మనస్సు పెట్టి పూజిస్తోంది, ఆమెను ఎప్పుడూ ఇబ్బంది పెట్టబాకండి పండితులు చెప్పారు. అమ్మాయి ఇట్లా చేస్తూ ఉండగా కొంత వయస్సు వచ్చేప్పటికి ఆ అమ్మాయికి కలలో వరలక్ష్మి అమ్మవారు కల్లో కనపడి, అమ్మా, ఆమె పేరు చారుమతి, అమ్మా నీ యొక్క భక్తికి మెచ్చి నేను నీ కనపడుతున్నాను, నా పేరు వరలక్ష్మి అంటారు, ఈ varalakshmi vratham ఒకటి ఉంది. ఈ వ్రతం ఎట్లా చేయాలంటే శ్రావణ శుద్ధ పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజున నీవు నన్ను పూజించినట్లయితే నీకు అష్టైశ్వర్యాలు ఇస్తాను అని చెప్పింది. ఆ మాట కల్లో వచ్చిన తర్వాత తెల్లవారు లేచి తల్లిదండ్రులకి, ఆ ఊళ్ళో ఉన్నటువంటి పండితులకి అందరికీ చెబితే ఇది చాలా మంచి కళ, ఆచరిస్తే మంచిది అన్నారు. అప్పుడు శ్రావణ శుద్ధ పూర్ణిమకు వచ్చే ముందుగా వచ్చే శుక్రవారం వాళ్ళ శుభోదయం వల్ల వచ్చింది. ఈ పిల్ల, ఈ పిల్లలతో పాటు స్నేహితులు వీళ్ళంతా కూడా ఒక పుష్పవనంలోకి వెళ్ళి అమ్మవారిని పూజించడానికి మరి ఉపవాసం ఉండి తల స్నానం చేసి కాళ్ళకి పసుపు రాసుకొని బొట్టు పెట్టుకొని వనంలోకి వెళ్ళి తులసి పూలు, తులసి దళాలు, చామంతి పూలు, మరి మారేడు పూలు ఇట్లాంటి పుష్పాలన్నీ కూడా కోసుకొని వాళ్ళు పూజ చేయటానికి సిద్ధమైనారు. అయితే అప్పట్లో ఎట్లా చేసేవాళ్ళంటే చెట్టు నుంచి కోసుకొని వచ్చిన పువ్వు అప్పుడు పూజ చేయాలి. అంతేకాని తన యొక్క ఇంట్లో ఎవరింట్లో చెట్టు పువ్వు కోయకూడదు. తన సొంత చెట్టు నుంచి పువ్వు కోసి పూజ చేయాలి. వీళ్ళ సొంత వనం కాబట్టి ఆ అమ్మాయి అక్కడికి వెళ్ళి అన్ని పుష్పాలు కూర్చి కోసుకొని కలశం తయారు చేసి ఆవాహన చేసి ఈమెతో పాటు స్నేహితురాట్లంతా కూడా కూర్చొని ఆమెను పూజిస్తూ ముందు ప్రార్థన చేశారు. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా అని ఈ శ్లోకంతో అమ్మవారిని స్తోత్రం చేసి తొమ్మిది ముడులు వేసినటువంటి తోరాన్ని తయారు చేసుకొని అమ్మవారి దగ్గర పెట్టి ఆ చెమ్ముకు పసుపు రాసి బొట్లు పెట్టి కొబ్బరికాయ పెట్టుకొని మరి పసుపుతో మరి ఆ కొబ్బరికాయని ముక్కు, చెవులు, నోరు అన్నీ తయారు చేసి ఆ కలశానికి చీరగట్టి సాక్షాత్ గర్భాలయంలో ఉన్న విగ్రహంలాగా వాళ్ళు అలంకారం చేసుకొని భక్తి శ్రద్ధలతో ఆ అమ్మవారి పూజ చేశారు. ఆ పూజ అయిన తర్వాత పంచపక్ష పరమాన్నాలని కూడా అమ్మవారికి నివేదన పెట్టి ఒక్క ప్రదక్షిణ చేశారు. అట్లా ప్రదక్షిణ చేసేప్పటికీ కాళ్ళ యందు గల్లు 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 శబ్దం వినపడ్డది. ఏమిటా అని చూస్తే కాళ్ళ యందు భగ బంగారపు ఆభరణాలు ఉన్నాయి. ఇంకొక ప్రదక్షిణ తిరిగేటప్పటికల్లా చేతులు వజ్రాలతో కూడినట్టు అంటే ఆభరణాలు దగద్దగాయమానంగా మెరిసిపోతున్నాయి. ఆ ఆభరణాలు చూసుకొని ఇంకొక ప్రదక్షిణ చేశారు. మూడో ప్రదక్షిణ చేస్తే మరి సరస్సుకి, చెవులకి, మరి మెడకి ఎన్నో చెప్పటానికి వీలు కానటువంటి ఆభరణాలను కూడా వచ్చినాయి. మిగతా పిల్లలంతా కూడా చారుమతి లాంటి పుణ్యస్త్రీ పుట్టదు, మరి అటువంటి ఆమె పుట్టిందంటే ఆమె పూర్వజన్మ సుకృతంతో పుట్టి ఆమె వ్రతం చేస్తుంటే ఆమెతో మేము కలిసి వ్రతం చేసుకుంటే మరి అవకాశం మాకు వచ్చింది అంటే మా జన్మ సుకృతం, మా పాపాలని కూడా తొలగిపోయినాయి అని చెప్పి మరి ఆ తొమ్మిది సూత్రాలతో వేసిన తోరణం ఆ చేతికి కట్టుకున్నారు. మరి భద్రామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ సౌభాగ్యం దేహిమీలిమేని ఆ తోరం కట్టుకొని మరి వాళ్ళంతా కూడా ఇంటికి బయలుదేరి వెళదాం అనుకుంటే మరి అక్కడికి వ్రతానికి వచ్చిన వాళ్ళంతా కూడా అతి సామాన్యమైన బీద స్త్రీలు. మరి వాళ్ళ ఇళ్ళ దగ్గర నుంచి రథాలు, ఏనుగులు, గుర్రాలు వాళ్ళని తీసుకుంటే అడిగి వచ్చినాయి. వాళ్ళు ఆ వాహనాలు ఎక్కి ఇంటికి వెళ్ళేటప్పటికల్లా చిన్న చిన్న పూరిళ్ళు పెద్ద పెద్ద భవనాలైనవి. ఇలా ఊరంతా కూడా శోభాయమానంగా వెలిగిపోతున్నది. అప్పటి నుంచి ఆ చారుమతి అనే స్త్రీ, ఆ పిల్ల ప్రతి సంవత్సరం కూడా వరలక్ష్మి వ్రతాలు చేస్తూ ఉంటే ఈ వ్రతం సంగతి దేవతలకు తెలిసి దేవతలందరూ కూడా ఈ వ్రతాలు చేశారు. మరి పరమ పావని అయినటువంటి ఆ చారుమతీ దేవి వల్ల మరి దేవతలు కూడా ఐశ్వర్యాన్ని పొందారు. కాబట్టి ఈ వ్రతం చాలా విశేషమైంది. ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం. అయితే మరి ముందుగా శ్రీ మహావిష్ణువు ఆషాఢ మాసంలో యోగ నిద్రలో ఉన్న నాలుగు నెలలు శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, ఈ నాలుగు నెలలు కూడా ఆయన యోగ నిద్రలో ఉంటాడు. ఈ టైములో వ్రతాలు చేసినా, యజ్ఞాలు చేసినా, యాగాలు చేసినా, పితృదేవతలకు పిండ ప్రదానం చేసినా వాళ్ళందరూ కూడా సుఖంగా శుభంగా ఉంటారు. మరి శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం చెప్పుకున్నాం. తర్వాత ఇంకా భాద్రపద మాసం, తర్వాత ఆశ్వేజ మాసం, తర్వాత కార్తీక మాసం, తర్వాత మార్గశిర మాసం, తర్వాత పుష్యమాసం, తర్వాత మాఘమాసం. ఇంతవరకు కూడా దేవతా పూజలకి చాలా ప్రసిద్ధైన రోజులు. మరి భాద్రపద మాసం పితృదేవతలకి పిండ ప్రదానం చేయాలి. తల్లిదండ్రులు మరణించిన తర్వాత కర్మ చేసినా చేయకపోయినా, వాళ్ళు పోయిన తిథి తెలిసినా తెలియకపోయినా భాద్రపద బహుళ పాడ్యమి నుంచి అమావాస్య లోపల మధ్యలో అష్టమి వస్తుంది, మధ్యాష్టమి అంటారు. ఆ రోజున పితృదేవతలకి పిండ ప్రదానం చేయాలి. అందులో ఏడు తరాల వాళ్ళు, ఆదో పిత తథా మాత సాపత్ని జననీ తథా ఇట్లా ఏడు తరాల వాళ్ళకి అప్పుడు పిండ పిండ ప్రదానం చేయాలి. జన్మనిచ్చిన తల్లిదండ్రులకి పిండ ప్రదానం చేయాలి. అట్లా చేస్తే ఆ పితృదేవతలు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. సంతానం లేనటువంటి వాళ్ళకి మరి తల్లిదండ్రులు తద్దినం పెట్టినప్పుడు ఆ మధ్యలో పిండం తినేటట్లయితే సంతానం కలుగుతారని చెప్పింది. అందులో ఈ శా భాద్రపద మాసం తర్వాత దాన్ని పూర్తిగా వివరంగా చెప్పుకుందాం ఇంకోసారి. అట్లాగే కార్తీక మాసం ఈశ్వరుడికి ప్రీతి అయిన రోజులు. ఆ నెల రోజు కూడా ఈశ్వరుడికి అభిషేకం చేస్తారు. నాలుగు సోమవారాలు, మరి రెండు ఏకాదశులు, పౌర్ణమి, మాస శివరాత్రి, ఇన్ని రోజులు ప్రతిరోజు చేస్తారు. అట్లా చేయని వాళ్ళు నాలుగు సోమవారాలు, రెండు ఏకాదశులు, మరి ఒక పౌర్ణమి, రెండు ఒక మాస శివరాత్రి, ఈ తొమ్మిది కూడా చేయాలి. అట్లా చేయటం ఇంకా మంచిది. అట్లా ఈశ్వరాభిషేకం మరి కార్తీక మాసంలో. మార్గశిర మాసం వచ్చేప్పటికల్లా మరి శ్రావణం, భాద్రపదం, తర్వాత ఆశ్వయుజ మాసం అమ్మవారికి ప్రీతి అయిన రోజులు, దేవీ నవరాత్రులు అమ్మవారి పూజ చేస్తాం. తర్వాత ఆశ్వయుజం అయిపోయిన తర్వాత కార్తీక మాసం ఈశ్వరుడు పూజ చేస్తాం. మార్గశిర మాసం పుష్యం మాఘం ఈ మూడు నెలలు కూడా విష్ణుమూర్తి పూజ చేస్తాం. ఈ పూజలు మనం చేస్తే ఆగామి సంచిత ప్రారబ్ధాలు, మనం పోయిన జన్మలో చేసుకున్నవి, మన తల్లిదండ్రులు చేసిన పాపాలు, మన బిడ్డలు చేసిన పాపాలు, మనం పూర్వజన్మలో చేసిన పాపాలు, ఈ జన్మలో చేసిన పాపాలు ఇవన్నీ కూడా హరించిపోతాయి. అయితే హరించిపోతాయని చెప్తా కదా అని మళ్ళీ పాపం చేయకూడదు. అన్ని జన్మల్లోకి మానవ జన్మ చాలా విశేషమైన జన్మ. అందులో ఈ చాతుర్మాసాలు మరి పీఠాధిపతులంతా కూడా చాతుర్మాస వ్రతం చేస్తారు. వాళ్ళు చేసిన వ్రతం మనకు ఫలితాన్ని ఇస్తుంది. శృంగేరి పీఠం, కంచి పీఠం, పుష్పగిరి పీఠం, ఇట్లా మరి ఈ పీఠాల వాళ్ళంతా కూడా చాతుర్మాస వ్రతం చేస్తారు. వాళ్ళు ఎవరి కోసం చేస్తున్నారు? మనం అందరం బాగుండటం కోసం చేస్తారు. కాబట్టి ఈ టైంలో మరి వినాయక చవితి, గణపతి, భాద్రపద మాసంలో శుద్ధంలో గణపతిని, బహుళంలో పితృదేవతల్ని, ఆశ్వేజ మాసంలో దసరా నవరాత్రులని, కార్తీక మాసంలో ఈశ్వరుణ్ణి, మార్గశిర మాసంలో మరి విష్ణుమూర్తిని, మార్గశం పుష్యం మాఘం ఫాల్గుణం ఈ నెలలో చేస్తాం. మనం మొదటిది శ్రావణ మాసం గురించి చెప్పుకున్నాం. ఈసారి భాద్రపద మాసంలో వినాయక చవితిని గురించి, తర్వాత బహుళ పక్షంలో పితృదేవతల గురించి రెండోసారి అది చెప్పుకుందాం. స్వస్తి.